ఆర్సీ ఉందా? ఉందా?
ఎవరా బంధువు? ఆ బంధువు బైకు ఆటోనే కదా? ఆ బంధువు మీకు అమ్మాడా? అమ్మారా? అమ్మిన కాగితం ఏది?
అయింది సార్.
ఉండాలి కదా.
అడిగారు, చెప్పాను.
మీది కాని వస్తువు మీ దగ్గర ఉండాలి, మీకు ఆధారం ఉండాలి కదా. వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి.
కొంచెం ఉండండి అయ్యా, పక్కన ఉండండి మీరు.
Thank you.
ఈ బైకే కదమ్మా, భలే ఉంది. బాబు, కృష్ణపాటి.
సార్.
బాబు, బైక్ ఎక్కమ్మా అక్కడ? ఉమేష్ గారు, లోపలికి వెళ్ళండి. మీరు ఎట్లాగమ్మా? మీరు లోపల నుంచోండమ్మా అక్కడ. ఏ బైక్ ఏదో మార్సి ఏది? ఎంత బైక్ కాస్ట్? ఏం చేస్తుంటావు నాన్న? ఆహా, మీ నాన్న ఏం చేస్తుంటారు? దీని ఆర్సీ బట్టరు ఒకసారి. మరి పైన ఏమైనా ఉన్నాయా? ఎస్ఐ గారు, షూ తీసి, చెప్పులు తీసి లోపల అలమారాలు చెక్ చేయండి. ఇన్క్రిమినేటింగ్ మెటీరియల్ ఏమైనా ఒకసారి చూడండి. షేక్ అబ్దుల్ ఖయూమ్. మీ నాన్నగారి పేరు?
కాలేదు సార్.
బాబు. Degree second year. మీ నాన్నగారు ఏం జాబ్ చేస్తారు?
Government teacher.
ఆహా. గుడ్. అందరూ త్వరగా రమ్మని చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు. తొందరగా.
బండి, బండి పక్కన నీడగా ఉంది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా.
మార్కెట్. ఓకే. నంబరింగ్ ఇచ్చుకుంటూ అన్ని నోట్ చేసుకుని అన్ని స్టేషన్ తరలించాలి. ఓకే. తర్వాత రవి, లేట్గా వచ్చిన రవి ఎక్కడ? రవిరా. రవి కూడా మీతో పెట్టుకోండి. ఇంకెవరు వచ్చారు లేట్గా?
ఓకే, రిమైనింగ్ అంతా లైన్. మా ఉన్నతాధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు ఉదయం 5 గంటల నుంచి మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో పాటు మా పై అధికారులు పంపించినటువంటి స్పెషల్ పార్టీ వారితో మొత్తం సుమారు 50 మంది సిబ్బందితో తొమ్మిది వీధులు ఉన్నటువంటి ఇస్లాంపేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగినది. నేరపూరిత వస్తువులు, అనుమానిత వస్తువులందరూ, అనుమానిత మనుషులందరూ కూడా వెరిఫై చేయడం జరిగింది. ఆ సందర్భంగా 13 బైకులు, రెండు ఆటోలు రికార్డ్స్ సరిగా లేనందువలన సీజ్ చేయడం జరిగింది. వాటిని వెరిఫై చేసి అవి దొంగిలించినవా లేకపోతే వారివా అని చెప్పేసి వెరిఫై చేసి పంపిస్తాం. దాంతోపాటు చూడడానికి మారణాయుధాలు ఉన్నటువంటి నాలుగు కత్తులు, ఒక గొడ్డలి సీజ్ చేయడం జరిగినది. అవి వారి ఇంట్లో ఎందుకున్నాయని చెప్పేసి వీఆర్ఓ వాళ్ళ సమక్షంలో పూర్తిగా విచారిస్తున్నాము. తరువాత తదుపరి చర్య తీసుకుని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏమిటంటే, మనకి నెక్స్ట్ మంత్ 4న కౌంటింగ్ ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది. విజయోత్సవాలు జరుపుకోవటానికి లేదని, ఎలక్షన్ సందర్భంగా గెలుపు ఓట్లకు సంబంధించి రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, మరి ఏ ఇతర కారణాల చేతైనా కూడా ఎవరైనా కూడా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. సంబంధిత నేరపూరిత సెక్షన్లు వేసి ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకుని వారిని రిమాండ్ పంపిస్తాం తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వివిధ పార్టీ వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. చాలామంది మీద కూడా ముందు జాగ్రత్త చర్యగా శాంతి భద్రతలను అదుపులో చేయడానికి 107 సిఆర్పిసి కింద ఎంఆర్ఓ దగ్గర కూడా దాదాపు ఒక 70 మెంబర్స్ని బైండ్ ఓవర్ చేయడం జరిగినది. అందరూ కూడా శాంతి భద్రత సహకరించాలని, ఎలక్షన్కి ఎటువంటి అల్లర్లు చేయకూడదని చెప్పేసి మా ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి కోరుకుంటున్నాం. Thank you.